హాయ్ ఫ్రెండ్స్, నేను మీతో ఒక వీడియో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ వీడియో ఏంటంటే, నేను సొసైటీలో కొన్ని ఫ్యామిలీలను చూశాను. సో అందుకే వీడియో చేయాలనిపించింది నాకు. అదేంటంటే, మన తల్లిదండ్రులకు కన్నబిడ్డల మీద చాలా ప్రేమ, విపరీతమైన ప్రేమ ఉంటుంది కదా కదా వేరే వాళ్ళకంటే మన తల్లిదండ్రులు మనల్ని ఎక్కువ ప్రేమిస్తారు కన్న పిల్లలం అనేసి. సో ఆ ప్రేమ ఎట్లా ఉంటుందంటే, వేరే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎలా ఉన్నా సరే మన పిల్లలు మంచిగా ఉంటే చాలు అనుకుంటారు. నేను చెప్పబోయేది కొందరి తల్లిదండ్రులు మాత్రమే, అందరినీ ఉద్దేశించి కాదు. ఎందుకంటే తల్లిదండ్రులు తమ పిల్లలు చెడు మార్గాలలో తిరిగారనుకోండి, మా బిడ్డ మా బిడ్డ కావచ్చు, కొడుకు కావచ్చు, ఇద్దరిట్లల్లా ఇద్దరికీ చెప్తున్నా, అమ్మాయికి అబ్బాయిల గురించి ఇద్దరికీ చెప్తున్నా నేను. వాళ్ళ పిల్లలు చెడు మార్గాలలో తిరిగిరనుకోండి, పెళ్ళైతే మంచిగా అవుతారేమో అని ఒకే ఒక ఆశ ఉంటుంది వాళ్ళకు కూడా, తల్లిదండ్రులకి, ఒప్పుకుంటా. కానీ వేరే వేరే ఇంటి పిల్లల మీద మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుందని అనుకోవడం ఏంటి? వాళ్ళ పిల్లల వల్ల మన పిల్లలు బాగుపడతారు అనుకోవడం ఏంటి? మంచిగా అయితే ఓకే, అదే చెడు మార్గాలలో తిరిగితే ఇంకో ఇంటి పిల్లల భవిష్యత్తు ఏంటి? వాళ్ళు కూడా ఎన్నో ఆశలతోని ఎన్నో కోరికలతోని వస్తుంటారు, వాళ్ళ కొత్త లైఫ్లోకి అడుగు పెట్టబోతుంటారు కదా. మారితే మంచిదే, మారకుంటే వాళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? నేను ఒక ఫ్యామిలీ రీసెంట్గా చూశానండి. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కొడుకు డ్రింకర్, తాగుబోతు. సో పెళ్ళైతే మారుతాడేమోనని పెళ్ళి చేశారు. ఒక ఇంటికి ఒక ఇంటికి ఒక ఇంటి నుంచి ఒక అమ్మాయిని తెచ్చుకున్నారు కోడలుగా. అయ్యింది, ఇద్దరు పిల్లలు పుట్టారు, అంతా అయిపోయింది. డ్రింకరే తను, పెళ్ళైనా కూడా డ్రింకరే, కానీ మారలేదు. కానీ మారకుండా తను ఓపికతో ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ, తాగుబోతు మొగుని చూసుకుంటూ, అత్త మామలు దూరంగా ఉంటారు, వాళ్ళకి వేరే దగ్గర కష్ట వాళ్ళు కూడా కష్టం చేసుకొని బ్రతుకుతారు. మరి కన్న కొడుకు పట్టించుకోకుంటే భార్య పిల్లల్ని ఎవరు చూడాలి?
ఎవరు చూడాలి? పెళ్ళి చేసిన అత్తామామలు చూడాలి. మా కొడుకు మారతలేడు, ఎంత చెప్పినా వినట్లేడు, మేమేం చేయాలి అంటే ఆ కోడలు ఏమైపోవాలి? ఆ కోడలికి పుట్టిన ఇద్దరు పిల్లలు ఏమైపోవాలి? వాళ్ళ భవిష్యత్తు ఏమైపోవాలి? పోయి అమ్మగారింటి కాడ ఉండిపోండి అంటే నువ్వెందుకు చేసుకున్నావు నీ కొడుకు పెళ్ళి? ఎందుకు చేసుకున్నావు? మారతాడని ఒక్క ఇంకో ఇంటి అమ్మాయి మీద ఎందుకు ప్రయోగం చేయాలి? వాళ్ళ లైఫ్ ఏంటి ఇప్పుడు? ఆ అమ్మాయికి కూడా మంచి టాలెంట్ ఉంది, కానీ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. తీసుకొచ్చుకుంటుంది, ఒక వారం పది రోజులు తీసుకొచ్చుకుంటుంది. కొడుకు మాత్రం ఉండడు అక్కడ, ఉంచుకుంటుంది. తర్వాత మీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపో, అక్కడే ఉండు, వాడు మారతలేడు కదా, మారతాడేమోనని చేసిన మారలేదు. ఇప్పుడేంటి, కనీసం మీ ప్రేమ ఆప్యాయతలన్నా వాళ్ళకు ఉండాలా వద్దా? లేదు. మీ అమ్మగారింటికి పోయి ఉండు, అక్కడనే మంచిగా ఉంటావంటే మరి పెళ్ళెందుకు చేసుకున్నావు నీ కొడుకుకి? ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్? తల్లిదండ్రులు తల్లిదండ్రులకు పిల్లల మీద ప్రేమ ఉండాలి, వాళ్ళకు మాత్రమే విపరీతమైన ప్రేమ ఉంటుంది, ఎవరికి కూడా ఉండదు. కానీ ఎదుటి వాళ్ళ పిల్లల భవిష్యత్తును నాశనం చేసే అంత ప్రేమ మాత్రం ఉండొద్దు. తమ పిల్లలు మంచిగా అయినాక, మంచి నడవడికతోని మారినాకనే పెళ్ళిళ్ళు చెయ్యండి, లేదంటే వదిలేసేయండి. రేపు నా పిల్లలైనా అంతే. ఎందుకంటే ఇంకో లైఫ్ని నాశనం చేసే రైట్స్ ఎవరు ఇచ్చారండి మీకు? అది కరెక్ట్ కాదు కదా. సో ఫ్రెండ్స్, నాకు ఎందుకో కొన్ని ఫ్యామిలీస్ని చూస్తే చాలా బాధ అనిపించింది. తన అత్తగారికి ప్రాపర్టీ ఉన్నా కూడా వీళ్ళకి ఎటువంటి చిన్ని చిన్ని గల్ గవ్వ కూడా ఇవ్వలేదు, చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. సో ప్రాపర్టీ ఉన్న దాంట్లో ఎంతో కొంత ఇచ్చి ఇది చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ నువ్వు ఏదైనా జాబ్ చేసుకుంటూ పిల్లల్ని పోషించు అనే ఒక ధీమా ధైర్యం కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఎవరు అక్కడ వాళ్ళ అత్తగారి తరఫు. కట్టుకున్న మొగుడు మారడు, అత్తామామల ప్రేమ ఆప్యాయతలకి నోచుకోలేరు వాళ్ళు. మరి సెకండ్ పెళ్ళ చేసుకోలేదు, ఇద్దరు పిల్లల్ని ఎవరు చూడాలి తను మ్యారేజ్ చేసుకుంటే? కానీ ఆ ఆలోచనలు కూడా వాళ్ళకు లేవు, చెప్తున్నా నేను. ఇంకో మ్యారేజ్ చేసుకునే ధైర్యం కూడా లేదు. ఎందుకంటే మన ఒక పరువు ప్రతిష్ట అని చిన్నప్పటి నుంచి ఒక అట్మాస్ఫియర్లో పెరిగిన వాళ్ళు ఉంటారు కొంతమంది. ఎంత బాధ అయినా ఎంత కిందికి దిగజారుతున్నా కూడా తన సంసారం ఫస్ట్ ఎవరినైతే చేసుకున్నారో వాళ్ళనే పట్టుకొని వాడున్నా లేకున్నా ఉన్నా లేకున్నా ఉండాల్సిందే. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, ఒక మూలన వాడు ఉండాలి. ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్ ఇది? తను భర్తకు దగ్గర అవ్వలేదు, అత్తమామల ప్రేమల ఆప్యాయతలకు నోచుకోలేదు, ఇటు పిల్లల్ని వదులుకోలేదు. అమ్మగారింట్లో ఎన్ని రోజులను ఉంటుంది చెప్పండి. ఇది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.